మ్యూజియంలో ఏదైతే Vijayawada ఉత్సవం పేరిట కార్యక్రమం చేస్తున్నామో ఈ కార్యక్రమాన్ని చెడగొట్టడానికి ఈ పేరు నాని, దేవినేని అవినాష్, ఎల్లంపల్లి సీను. ఎల్లంపల్లి సీను మూడు సింహాలు ఎక్కడున్నా చెప్పు ఇప్పటికైనా. అంటే మూడు సింహాల దాంట్లో నిన్ను వదిలేసావనా? నీ ఇంకా వదల్లా. ఒక్కొక్కళ్ళ జాతకం అంతా రెడ్ బుక్లో బయటకు వస్తాయి. దేవినేని అవినాష్ కబ్జాల గురించి మాట్లాడుతున్నాడు. కబ్జాల చరిత్ర ఎవరితో రాష్ట్రంలో అందరికీ తెలుసు. కబ్జాల చరిత్ర ఎవరితో రాష్ట్రంలో అందరికీ తెలుసు. వీళ్ళు పచ్చి మోసగాళ్ళని, ప్రజలు వీళ్ళని 11 సీట్లకి పరిమితం చేసినా వీళ్ళు ఇంకా ఊహల్లో బతుకుతున్నారు. ఎలాగా జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు వచ్చాక చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 163 సీట్లతో ముఖ్యమంత్రి అయ్యాడు, రేపేదన్నా అలాంటి ఇది జరిగిద్దామని. 30 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. దీంట్లో రెండో క్వశ్చనే లేదు. కాబట్టి మీ నరలేని నాలుక ఎటు పడితే అటు మాట్లాడినట్టు అటు రాజధాని మీద ఇటు Vijayawada ఉత్సవాల మీద పిచ్చి పిచ్చి ప్రాలాపనలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని వాళ్ళని హెచ్చరిస్తున్నా.